వీఆర్ఓల వ్యవస్థ ఎంతవరకు వచ్చిందన్న ప్రాసెస్?
ఆనాటి ప్రభుత్వం పద్దాక ఆనాటి ఆనాటి అనటానికి నాకే షేమనిపిస్తుంది. ఆనాటి ప్రభుత్వం అర్ధరాత్రి ఒక్క పెన్ను పోటుతో రాష్ట్రంలో ఉండే 10,956 Revenue గ్రామాలలో ఉండే Revenue వ్యవస్థని ఒక్క పన్నుపోటుతో రోడ్డును పాలు చేసిందన్న. ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు కానీ ఈ Revenue గ్రామాల్లో ప్రభుత్వ స్థలాలతో పాటు ప్రభుత్వ ప్రైవేటు స్థలాల్లో వచ్చే పంచాయతీలని పరిష్కరించే దాంట్లో కానీ Revenue వ్యవస్థ అన్నదే Revenue గ్రామంలో లేకుండా ఆనాటి పెద్దలు వారి తెలివితేటలతో చేసిన దానికి భిన్నంగా ప్రజల కోరిక మేరకు ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రతి Revenue గ్రామంలో ఒక Revenue వ్యవస్థను పెట్టాలి అని తీర్మానం చేసిందే కాకుండా నిన్న కేబినెట్ లో రావాల్సిండే మిస్ అయింది. నెక్స్ట్ కేబినెట్ లో దాన్ని అప్రూవల్ తీసుకుంటా. రాబోయే కొద్ది రోజుల్లోనే Revenue వ్యవస్థ ప్రతి Revenue విలేజ్ లో పెట్టబోతున్నామన్న.
సార్, దీనికి సంబంధించి చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న Revenue ఆఫీసర్స్, వీఆర్ఓలు మళ్ళీ Revenue శాఖలో పనిచేయడానికి అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళు ఆప్షన్ అడిగితే, మీరు 9,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా అడిగితే 3,000 మంది మాత్రమే ఇప్పటికీ ఆప్షన్ ఇచ్చారు. అంటే Revenue వ్యవస్థ మీద వాళ్ళు పనిచేస్తున్న దాని మీద వాళ్ళకే నమ్మకం లేదు అని అనుకోవచ్చా? వాళ్ళని మరి వెనక్కి తీసుకుని రావడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేసే అవకాశం ఉందా? ఇప్పుడు మీరు అడిగిన ఆప్షన్ ఓన్లీ 30% మాత్రమే ఆప్షన్ ఉంది.
నో నో నో, మీకు వచ్చిన లెక్క తప్పు లేదన్నా. వీఆర్ఓలు కానీ విఆర్ఏలు కానీ ఈనాడు ఆనాడు వారు తీసేసిన వ్యవస్థ 23,000 మంది చిల్లరున్నారన్న. 3 రోజులు ఆప్షన్ అడిగితే 3 రోజుల్లో మీరు క్లియరెన్స్ ఇవ్వమనంటే 16,324 మంది ఆప్షన్కి అప్లై చేశారన్న. ఈ 16,000 మంది 16,300 చిల్లరలో ఏదైతే ఎలిజిబిలిటీ చూసి తప్పకుండా ఉన్నదే తప్ప ఈ వ్యవస్థలోకి రావద్దు అని అయితే వాళ్ళు ఎవరు అనుకోవడం లేదు.